అందరికీ నమస్కారం అండి. SUNdiyasdiary ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని అదేమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. నేనైతే చాలా రోజులు అవుతుంది లాంగ్ వీడియో SUNdiyasdiary ఛానల్లో పోస్ట్ చేసి. అయితే తమ్నైల్లో చూసి ఆల్రెడీ మీకు అర్థమైంది, మొబైల్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. సో అది ఇక్కడ దుబాయ్లో cost ఎంత, ఏం ఆర్డర్ పెట్టాము, ఎవరి కోసం ఆర్డర్ పెట్టాను, ఇవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన ఛానల్ ఈ వీడియోని చూస్తున్నట్లయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. SUNdiyasdiary ఛానల్లో నేను డైలీ వ్లాగ్స్, షార్ట్స్, లాంగ్స్, నా డైలీ లైఫ్లో ఎలా ఉంది ఏంటి అవన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాను. మనకి ఇండియాలో ఫ్లిప్కార్ట్, అమెజాను, మింత్రా ఇలా యాప్స్ ఏవైతే ఉన్నాయో షాపింగ్కి సంబంధించినవి, ఇక్కడ నూన్ యాప్ అనే ఉంటుందన్నమాట. అంటే ఇంకా ఉన్నాయి, మేము ఎక్కువగా నూన్ యాప్ నుంచి ఆర్డర్ పెడుతూ ఉంటాము. టీము యాప్ ఉంది, నూన్ యాప్ ఉంది. సో ఇలా అయితే మేము తీసుకున్న మొబైల్ వచ్చేసి వివో ఫిఫ్టీ లైట్ అనమాట. సో ఈ ఫోను ఎవరి కోసం తీసుకున్నాము అనేది తర్వాత చెప్తాను. ఫస్ట్ దీని యొక్క ర్యామ్ ఎంత అనే విషయానికి వస్తే ట్వెల్వ్ జీబీ ర్యామ్ అండి ఇది. And five twelve ROM. Phone అంటున్నావు, ఇక్కడ ఇయర్ బడ్స్ చూపిస్తున్నావు, స్మార్ట్ వాచ్ చూపిస్తున్నావు ఏంటి అని మీరు అనుకున్నట్లయితే ఈ ఫోన్తో పాటుగా ఈ రెండు కూడా మనకి కలిపి ఉన్నాయన్నమాట. సో దీని యొక్క ర్యామ్ వచ్చేసి ట్వెల్వ్ జీబీ, రోమ్ వచ్చేసి five twelve and Vivo fifty lite colour వచ్చేసి టైటానియం గోల్డ్. అండ్ దీంతో పాటుగా స్మార్ట్ వాచ్, ఇయర్ బడ్స్ ఉన్నాయి. ఇక్కడ మా పిల్లలిద్దరూ నేను ఓపెన్ చేస్తా నేను ఓపెన్ చేస్తా అని గోలన్నమాట. లక్కీగా మూడు బాక్సులు ఉన్నాం కాబట్టి ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఓపెన్ చేసుకుంటున్నాం. మా పెద్దోడు ముందే చెప్పేశాడు, నేను ఫోన్ ఓపెన్ చేస్తానమ్మా అని. పిల్లలకి ఎంత సరదాగా ఉంటుంది కదా ఇవన్నీ. ఓకే, ఇంకా దీని యొక్క cost చెప్పేస్తాను ఇప్పుడు. Cost ఫస్ట్ ఇక్కడ మనీలో చెప్తానండి. ఇక్కడ మనీలో దీని యొక్క cost eleven hundred and nineteen rupees పడింది. Sorry, dirhams eleven hundred and nineteen dirhams. ఇక్కడ మనీ ఇక్కడ దాన్ని ఇండియన్ మనీలో కన్వర్ట్ చేస్తే కనుక ట్వంటీ సిక్స్ థౌజండ్ ప్లస్ కొంచెం twenty six thousand five hundred ఇలా పడుతుందన్నమాట దీన్ని ఇండియన్ మనీలో కన్వర్ట్ చేస్తే. అయితే ఇప్పుడు దీని యొక్క cost ఇప్పుడు మన ఇండియాలో కొంటే ఎంత ఉంటుందో చెప్తాను. నిజంగా అది కనుక వింటే మీరు ఆశ్చర్యపోతారనమాట.
ఇదే ఫోను ఇలాగే smart watch, ear buds buds అన్నీ కలిపి కొంటే ఇండియాలో forty one thousand nine hundred and ninety nine rupees అండి. అంటే ఫార్టీ టూ థౌజండ్, ఇంకా వన్ రూపీ తక్కువ. కానీ ఇండియాలో ఫార్టీ టూ థౌజండ్, ఇక్కడ ట్వంటీ సిక్స్ థౌజండ్ అనుకోండి. సో అక్కడికి ఇక్కడికి కాస్ట్ ఎంత తేడా ఉందండి, సిక్స్టీన్ థౌజండ్ వేరియేషన్ ఉంది. ఇక్కడ దుబాయ్లో తీసుకుంటే పదహారు వేలు అక్షరాల ఎంత తగ్గుతుందో కదా అని నాకు అయితే అనిపించింది. ఇంతకుముందు శాంసంగ్ మా హస్బెండ్కి తీసుకున్నప్పుడు కూడా చాలా కాస్ట్ తగ్గింది. సో అది వామామ్లో ఛానల్లో అప్లోడ్ చేశాను అప్పుడు. ఫోన్ కూడా చాలా బాగుందండి. అయితే దీన్ని ఎవరి కోసం తీసుకున్నాను అనేది కూడా మెన్షన్ చేస్తాను అన్నాను కదా. ఇది మా తమ్ముడు తీసుకురమ్మన్నాడు. సో మా తమ్ముడు కోసం అని చెప్పేసి ఇక్కడ కొన్నాం అనమాట. సో ఇదండి, దీనికి చార్జరు అన్నీ కూడా ఇచ్చారు. మీకు ఎలా అనిపించింది? బాగుంది కదా? కాస్ట్ తగ్గితే ఎవరికైనా బాగానే అనిపిస్తుంది. సో అది మనకైతే ఇంకా బాగుంటుంది కదండి. సో ఇదండి ఇవాళ నా వీడియో. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే నా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వ్లాగ్స్ ఎప్పటికప్పుడు పెడుతూ ఉంటాను. నన్ను సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి దీన్ని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు ఉంటాను మరి. అండ్ అలాగే మీరు కామెంట్, షేర్, లైక్ ఇచ్చారనుకోండి, సో నాకు బాగా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ నన్ను ఎప్పటికప్పుడు ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఫోన్ కలర్ అయితే నాకు చాలా బాగా అనిపించింది అనమాట. చాలా లైట్ వెయిట్ కూడా ఉంది ఇది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.